అలాగే అకౌంట్ సరెండర్ ఆప్షనే నా మెయిన్ గోల్. ఎందుకంటే మనం భవిష్యత్తులో చూడబోతున్న మన కంపెనీ తాలూకా అద్భుతాన్ని చూడాలంటే మనకు ఎక్కడ డీవియేషన్స్ ఉండకూడదు. ఎవరు మనల్ని లేనిపోని వీటితో డిస్టర్బెన్స్ చేయకూడదు. ఎటువంటి చెడు ఆలోచనలు రాకూడదు. ఇంతమందిలో ఎవరికో ఏదో ఆలోచన వస్తే ఆ ఆలోచన వాడికి వారికి అర్థమైన విధంగా వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే వారి ఆలోచన వారిది కాబట్టి వాళ్ళకి అటువంటి ఊహ ఏదో ఉంటుంది. దాన్ని వెంటనే సెల్ తీసుకొని గ్రూప్ ఓపెన్ చేసి దీని మీద వాయిస్ ఇచ్చేస్తే సామాన్యంగా భవిష్యత్తు కోసం ఎదురు చూసేటువంటి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంకా ఆ ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు నేను. ఇంక ఈ సరెండర్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత పూర్తిగా మీకు ఎక్కడ అమ్ముకోవాలి అనే మూడు ఆప్షన్స్ మీకు ఇచ్చేసిన తర్వాత, అంటే ఓపెన్ చేసేస్తాను. ఓపెన్ చేసేసి ఇంక నా అవసరం ఉండదు, నా వాయిస్తో అవసరం ఉండదు. మీకైతే ఇంటర్నేషనల్ అమ్ముకోండి, అక్కడ రేటు బాగుంటే, లేదంటే బీసీట్లో అమ్ముకోండి, మీకు ఇక్కడ రేటు బాగుంటే. అసలు ఈ రెండు చోట్ల అమ్ముకోవడానికి నాకు రాదు అంటే కాయిన్ ట్రాన్స్ఫర్ ఎలా ఉన్నది కిబోలో దాంట్లో మీరు చేసుకోండి, ఇంతే తప్ప ఇంక నా వాయిస్తో ఇందులో నేను పని ఉండదు. ఇక మిగిలింది బీసీటీ. ఆ బీసీటీలో సింగిల్ ఆప్షన్సే ఉంటాయి, అంటే ఒకే విధమైన వర్క్ ఉంటుంది. కిబోలో ఉన్న వాళ్ళు మాత్రమే అమ్మగలరు, గుర్తుపెట్టుకోండి. కిబోలో ఉన్న వాళ్ళు మాత్రమే బీసీట్లో అమ్మగలరు. బీసీట్లో కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ బీసీట్లో అమ్మలేరు. బీసీట్లో కొనుక్కున్న వాళ్ళు మైనిట్స్లో మాత్రమే ఉపయోగించుకోగలరు, మైనిట్స్లో మాత్రమే ట్రాన్స్ఫర్ చేయగలరు, ఆ ట్రాన్స్ఫర్ ఇన్కమ్ తీసుకోగలరు, లేదంటే టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అవి తీసుకోగలరు. ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నవన్నీ మైనిట్స్లో వస్తాయి. దీని దేనికి కూడా నా అవసరం ఉండకుండా దీన్ని డిజైన్ చేసుకెళ్తున్నాను. కిబోకి నాకున్నటువంటి కనెక్షన్ ఏదైతే ఉందో దీని మీద ఎటువంటి మచ్చ పడకుండా దానికి ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ మీరు అడిగిన ఇంతకుముందు స్టాక్ నాన్ స్టాకబుల్ ఉండిపోయిందన్నారు, అవి క్లోజ్ చేసి, ఎక్స్చేంజ్లో ఉన్న డబ్బుల్ని అవి కూడా క్లోజ్ చేసి, ఈ డబ్ల్యూఎస్లో ఉన్నటువంటి మీ క్యాష్ని, అందులో ఉన్న కూపన్స్ని ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఇంకా నాకు ఎటువంటి రిలేషను ఈ గ్రూపుల్లోనూ డిస్టర్బెన్స్ రిలేషను, మంచి రిలేషన్ కాదు, ఏ డిస్టర్బెన్స్ రిలేషన్ లేకుండా దీన్ని క్లోజ్ చేసి ఇంక నేను నా వాయిస్తో కానీ నా ప్రమేయం కానీ కిబోకి అవసరం ఉండదు. ఒక్కటే ఒకటి మీకు కూడా అమ్మడం, డబ్బులు తీసుకోవడం, లేదంటే కాయిన్స్ అలా ఉంచుకొని ధర పలికినప్పుడు అమ్ముకోవడం తప్ప ఎవ్వరు ఏ పలుకులు ఏ గ్రూపులో కూడా వచ్చినా దానికి నేను స్పందించే అవసరం కూడా లేకుండా చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చిన డబ్బుల్ని మీరు తీసుకోండి, లేదా నా దగ్గర కొనుక్కున్న కాయిన్స్ని మీకు నచ్చిన రేటుని నచ్చినప్పుడు నచ్చిన ఎక్స్చేంజ్లో నచ్చిన విధంగా మీరు అమ్ముకోండి. అంతేగాని ఇంక నీకు ఏ రిలేషన్ ఉంది, ఇంకా మొత్తం ట్రాన్స్ ఈ సరెండర్ ఎంతమంది పెడతారో అంతమంది పెట్టేసుకోండి. నేను దానికి చాలా చక్కటి ప్లాన్ తోటి మీకు ఆ సరెండర్ ఆప్షన్ కూడా ఇస్తున్నాను. ఇంకా దాన్ని డిలే చేయడం, దాన్ని ల్యాగ్ చేయడం ఇచ్చిన తర్వాత ఇంకా దానికి ఉండదు. టక్ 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 మనం క్లోజ్ చేసేయడం, తర్వాత అయిపోయిన తర్వాత వారికి ఆ డబ్బులు పంపించేయడం, ఇంక ఈ సెక్షన్ ఇక్కడితో క్లోజ్ చేసేయడం. ఇంక దీని మీద ఎటువంటి రూమర్స్ కానీ ఎటువంటి ఆలోచన కానీ ఎవరికి ఉండకూడదు. మా KIBHO అనేది ఇంక సైలెంట్ అయిపోవాలి. అలాగే మైనిడ్స్ అనేది ఒక యాప్. ఆ మైనిడ్స్ అనే యాప్లో మీరు కొనుక్కోవడమో, లేదంటే అమ్ముకోవడమో, లేదంటే తిరగడమో, లేదంటే తిప్పడమో, లేదంటే చూడడమో, లేకపోతే చూపించడమో, ఇలాంటి ఆప్షన్స్ ఏమున్నాయి అవే తప్ప ఇంకా దాంట్లో ఎటువంటి పరిస్థితులు నాకు నా నేను మాట్లాడాల్సిన విధానం ఏది అందులో ఉండదు. ఎందుకంటే నా మైండ్ మొత్తం బీవీ హార్ట్ మీద, మైండ్స్ మీద ఖర్చు పెట్టాలి. కాబట్టి నా నా ప్రమేయం కానీ నా ప్రజెంటేషన్ కానీ లేకుండా దీన్ని డిజైన్ చేస్తున్నాను. సంపాదించుకున్నాలి అనుకునే వాడి సంచి నిండా సంపాదించుకునే సత్తా ఉన్నోడికి నింపుకొని వెళ్ళిపోండి. ఆ విధంగా తయారు చేస్తున్నాను. Thank you, thank you all. వారం రోజుల్లో మీకు ఇస్తున్నాను, అది రెడీ చేస్తున్నాను. వెయిట్ చేయండి, మీ ముందుకు వచ్చేస్తాను. కలుసుకుందాం, మాట్లాడదాం జూమ్లో. Thank you ready.